ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. మన Journey with Sai ఛానల్కి స్వాగతం, సుస్వాగతం.
అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఏం చేస్తున్నారండి? ఈరోజు వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా బాబాగారి ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు బాబా ఏమంటున్నారు అని అంటే, బిడ్డ నీ కష్టాలన్నిటికీ కూడా తీరడానికి ఒక మందు తీసుకొచ్చాను ఈ రోజున. ఈ మందుని కనుక నువ్వు ఉపయోగించగలిగితే నీ కష్టాలన్నీ కూడా వెంటనే తీరిపోతాయి తల్లి. ఈరోజు చాలా మంచి రోజు. నువ్వు రాత్రిలోపు నీ సమస్య కానీ నీ కోరిక కానీ ఏదైతే ఉందో అది 9 సార్లు రాసి ఇలా ఇక్కడ పలానా చోట నేను చెప్పే విధంగా పెట్టు తల్లి. ఆ సమస్య నుంచి విమోచనం అనేది నీకు రేపే కలుగుతుంది అని చెప్పి బాబా మంచి సందేశాన్ని ఇస్తున్నారండి. ఇంకా బాబా ఏం చెప్పబోతున్నారనే విషయాన్ని ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మీ అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ అండి. నాకు కొంచెం థ్రోట్ పెయిన్గా ఉంది, అందువల్ల కొంచెం వాయిస్ అనేది కొంచెం డిఫరెంట్గా ఉండి ఉండొచ్చు. ఈ ఒక్కరోజు మటుకు అడ్జస్ట్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి.
మనకు తెలిసిన గురువు గారు ఒక ఆయన ఉన్నారండి. ఈయన ఆ భగవంతుని ఆశీస్సులతో సంపూర్ణ జ్యోతిష్యం అనేది చెప్తున్నారనమాట. ఆయన కాంటాక్ట్ నెంబరు 9347293375 అండి. ఈయన నిజంగా అండి ఏదైనా ఒక సమస్య మీద పూజ చేస్తే నిజంగా ఆ పూజ ఫలించి ఎంతోమంది బాగుపడిన వాళ్ళు ఉన్నారనమాట. అందువల్ల నమ్మకంతో ఈ గురువు గారికి ఒక్కసారి కాల్ చేయండి. మీ సమస్య ఎటువంటిదైనా సరే స్వామివారు చేసే పూజ ద్వారా ఆ పరిష్కారం అనేది కొద్ది రోజుల్లోనే దొరుకుతుందండి. అంతేకాకుండా ప్రేమ, పెళ్లి, సంతానం, వ్యాపారం, విద్య, ఉద్యోగం, కోర్టు, భూమి, అన్నదమ్ముల సమస్యలు, నమ్మిన వ్యక్తి మోసం చేయడం, స్త్రీ పురుష వశీకరణ, ఇలాంటి సమస్యలకి పరిష్కారాలు చూపిస్తున్నారండి. ఒక్కసారి ఆయన్ని కాంటాక్ట్ అయ్యి చూడండి ఫ్రెండ్స్.
ఇంకా వీడియోలోకి వెళ్దామండి. మనం ఎప్పుడూ కూడా బాబాని అడుగుతూ ఉంటాం, బాబా నాకు నా సమస్యలన్నీ తీరడానికి ఏదైనా ఒక మార్గం చెప్పండి బాబా అని. నిజంగా అండి, బాబాగారు సచ్చరిత్రలో చెప్పినట్టుగా ద్వారకామాయిలో ఉన్నప్పుడు ఎంతోమంది భక్తులకి ఆయన చేతుల మీదుగానే ఆయన వచ్చిన వాళ్ళందరికీ కూడా వైద్యం చేస్తూ ఉండేవాళ్ళు అనమాట. అంటే పలానా విషయానికి పలానా మందు వాడితే తగ్గుతుంది అని చెప్పి ఎంతోమంది భక్తులకి ఆయన సేవ చేశారండి. నిజంగా అలాంటి ఒక వ్యాధి నుంచి బయటపడవేయగలిగే శక్తి అనేది బాబాకు ఉందన్నమాట. అలాంటిది ఈరోజు ఒక మందండి, అంటే మన సమస్యలన్నీ తీరడానికి ఒక మందు అనేది ఈరోజు చెప్తున్నారనమాట. ఏంటి అని అంటే, ఈరోజు చాలా శక్తివంతమైన రోజు అండి. అంటే ఈరోజు పౌర్ణమి మనందరికీ తెలుసు, చాలా శక్తివంతమైన పౌర్ణమి. నవంబర్ 15వ తారీఖున 2024లో వచ్చే కార్తీక మాసంలో వచ్చే కార్తీక పౌర్ణమి అండి. చాలా అంటే చాలా విశేషం. మీ అందరికీ తెలుసు. ఈరోజు తప్పకుండా మనందరము కూడా దీపారాధన చేస్తూ ఉంటాం, శివుడి గుడికి వెళ్తూ ఉంటాం, 365 ఒత్తులను వెలిగిస్తూ ఉంటాం. అలాగే ఈరోజు మన కోరిక తీరాలి అని చెప్పి ఒక భక్తురాలు బాబా గారిని అడిగినప్పుడు బాబా ఇచ్చిన సమాధానం అండి. తన భక్తులు బాబా దగ్గరికి వచ్చి ఏ సమస్య అడిగినా కూడా అన్నిటికీ ఒక పరిష్కారాన్ని కల్పిస్తూ ఉండేవారనమాట. అలాగే ఒక భక్తురాలు బాబా దగ్గరికి వచ్చి ఒక రోజున, బాబా నా సమస్యలన్నీ తీరటం లేదు బాబా, నేను ఏం పాపం చేశానో నాకు అర్థం కావటం లేదు, మీకు తెలుసు కదా అన్ని విషయాలు, మీకు తెలియని విషయం ఏమీ లేదు కదా బాబా, నేను ఇంకా కూడా ఎన్ని సంవత్సరాలు ఎన్నేళ్ళు ఇలా బాధపడుతూ ఉండాలి, నాకు విమోచనాన్ని కల్పించండి బాబా అని చెప్పి. నిజంగా అండి ఆ భక్తురాలు బాబాని తప్ప ఇంకెవ్వరినీ కూడా ఆవిడ మొక్కడం కానీ ఎవరిని ఇష్టపడడం కానీ, మనకి ఎంతోమంది దేవుళ్ళు ఉన్నారండి. మనం ఒక గురువుగా బాబాని భావించి మన పూజలు చేస్తున్నాము అని అంటే అది ఆయన మీద మనకి ఉన్న నమ్మకం అండి. అలాంటిది ఇంకా చాలామందికి కూడా ఒక సందేహం అండి, బాబాని పూజించే వాళ్ళు ఇంకే దేవుళ్ళని పూజించకూడదా, గురువులు ఎంతోమంది ఉన్నారు కదా, మనం బాబాని ఎందుకు పూజించాలి అని. ఎవరి నమ్మకం వాళ్ళది, ఎవరి ఇష్టం వాళ్ళది. అలాగే ఈ భక్తురాలండి బాబాని మట్టుకే పూజిస్తూ ఉంటుంది, ఇంకెవరిని పూజించదండి. అలా కాకుండా బాబా కూడా నిజంగా దేవుళ్ళందరూ ఒక్కటే, ఎలాంటి మతస్థులైనా కూడా అండి, క్రిస్టియన్ కానీ ముస్లిం కానీ ఇంకా హిందూస్ కానీ ఎవరైనా సరే అందరి మతాలు ఒక్కటే అన్నట్టుగా బాబా మనకి తెలియచేసిన ఒక విషయం అండి ఆయన ఉన్న రోజులలో. అలాంటి సమయంలోనే ఇంకా ఆ దేవుడు ఈ దేవుడు అని ఏముందండి. అందువల్ల అన్నిటికీ కూడా మూల కారణం ఆ త్రిమూర్తులండి. ఆ త్రిమూర్తులని నమ్ముకోండి. ఆ భగవంతుని సాక్షిగా ఈ బాబా మనకి మార్గాన్ని చూపిస్తూ ఉంటారండి. ఒక గురువుగా మనకి తల్లిదండ్రులు ఎలా అయితే మనకి చిన్న వయసు నుంచి చేపట్టుకొని నడిపిస్తూ ఉంటారో, అలాగే మనం నమ్మిన బాబా మనకి ఒక మంచి మార్గాన్ని చూపిస్తూ ఉన్నారు ఒక గురువుగా ఉండి. అలాగే ఆవిడ చెప్తూ ఉంటుంది బాబా దగ్గర, బాబా మీకు చెప్పండి ఏం చేయాలో చెప్పండి అని అడిగినప్పుడు బాబా చెప్తారనమాట, అమ్మ నువ్వు పలానా రోజున కార్తీక మాసంలో ఇలాంటి కార్తీక పౌర్ణమి రోజున నువ్వు శివాలయానికి వెళ్ళి నువ్వు ఇలాంటి ఒక దీపారాధన చేయి తల్లి అని చెప్పినప్పుడు ఇంకా ఆ భక్తురాలు కొంచెం ఆలోచిస్తుందండి. ఆలోచించి, అమ్మ ఏంటి సంకోచంగా ఉన్నావు, ఏంటి ఆలోచిస్తూ ఉన్నావు, ఏంటి నీకేమైనా సందేహం ఉందా అని అడిగినప్పుడు బాబా అడిగినప్పుడు బాబాతో ఇలా అంటుందండి, బాబా మీరు చెప్పినట్టుగానే చేస్తాను, నేను శివాలయానికి వెళ్ళి దీపారాధన చేస్తాను, కానీ మీరు అంటూ ఉంటారు కదా బాబాని నమ్మిన వాళ్ళకి నిజంగా బాబాని మనస్ఫూర్తిగా నమ్మితే కనుక మీకు ఎలాంటి సమస్య అయినా తీరుతుంది అని, కానీ మీరేంటి బాబా ఇలాంటి శివాలయానికి వెళ్ళమంటున్నారు, ఈరోజు నాకు ఇలాంటి ఒక పరిష్కారాన్ని ఇస్తున్నారు అని అంటే అప్పుడు బాబా చెప్తారనమాట అండి ఆవిడికి, అమ్మ నేను వేరు ఆ భగవంతుడు వేరు కాదు, నాకు నా ఒక దైవంగా నేను భావించే ఆయన ఆ పరమేశ్వరుడే, అలాంటి ఆయన తర్వాతే ఎవరైనా సరే అని చెప్పి దేవుళ్ళందరూ ఒక్కటే తల్లి, నువ్వు ఇలాగా ఈరోజు ఇలా చెయ్యి అని చెప్పేసి ఆయన భక్తురాలికి చెప్పినప్పుడు అండి నిజంగా అప్పుడు బాబా ఆవిడ ముందు ఆవిడికి కొంచెం సంకోచంగానే ఉంటుంది, ఒక నమ్మకం అనేది కలగలేదండి. ఇంకా ఆవిడ ఆ రోజు అలా అడిగినప్పుడు బాబాగారు ఏం చేశారనంటే ద్వారకామాయిలో ఒక దీపాన్ని వెలిగించారండి. దీపాన్ని వెలిగించి ఆ దీపపు వెలుగులో అండి ఆ పరమశివుడిని చూపించారనమాట. నిజంగా అండి ఆ బాబాగారి రూపమే నిజంగా మనం సాయి సచ్చరిత్రలో అంటే సాయి మహాత్యం అనే ఒక సినిమాలో కూడా మనకి చాలా బాగా చూపిస్తారు. బాబాగారి అవతారాలు ఎన్నో రకాల అవతారాలు బాబాలోనే మనకి ఆ క్రిస్టియన్ యేసు ప్రభుని చూస్తూ ఉంటాము, ఆ వెంకటేశ్వర స్వామిని చూపిస్తూ ఉంటారు, శివుణ్ణి పరమేశ్వరుని చూపిస్తూ ఉంటారు. అన్ని అవతారాలు ఆయనలో కలిసి ఉన్నాయండి. అందువల్ల దేవుళ్ళందరూ ఒకటే అని ఆ భక్తురాలికి చెప్పడం కోసమే అలాంటి అవతారాన్ని ఆ రోజు ఆ భక్తుడికి చూపించారనమాట ఆ బాబా. అందువల్ల అయ్యో బాబా, నన్ను క్షమించండి బాబా, మిమ్మల్ని మీరు చెప్పిన నేను నమ్మకుండా ఇలా మిమ్మల్ని సందేహంగా చూసినందుకు నన్ను క్షమించండి అని చెప్పేసి బాబా కాళ్ళ మీద పడి ఆయనకి నమస్కారం చేసుకొని వెళ్ళిపోతుందండి. ప్రతి నెల కూడా మర్చిపోకుండా నేను ఇలా దీపారాధన చేసుకుంటాను అని చెప్పేసి వెళ్ళిపోతుందనమాట. వెళ్ళేటప్పుడు ఎలాంటి సమస్య వచ్చినా కూడా ఆ పరమేశ్వరుడి దగ్గర నీ కోరిక కానీ సమస్య కానీ 9 సార్లు ఇలాగ పేపర్ మీద రాసి పెట్టు తల్లి అని చెప్పి ఆ సాయినాథుడే ఆ భక్తురాలికి తెలియచేస్తారండి. ఇది అక్షరాల నిజమండి. ఈరోజు చాలా శక్తివంతమైన రోజు అండి. ఈ పౌర్ణమి గడియలు ఉన్నాయి కాబట్టి ఈరోజు రాత్రిలోపు మీరు ఒక వైట్ కలర్ పేపర్ మీద మీ సమస్య ఏదైతే ఉందో ఆ సమస్యని ఏదైతే ఒక గోల్ ఉందో, ఒక కోరిక ఏదైతే ఉందో అలాంటి ఒకే ఒక సమస్య అండి. ఆ సమస్య తీరిన తర్వాత మనం ఇంకొక సమస్యకి కానీ ఇంకొక కోరిక కానీ భగవంతుడిని అడగాలి అని చెప్పి మనకు పురాణాల్లో తెలియచేస్తూ ఉన్నారు. అంతేకాకుండా ఏదైనా ఒక విషయాన్ని గట్టి సంకల్పం చేసుకుంటే ఖచ్చితంగా జరుగుతుంది అని చెప్పి మనం నమ్మగలిగితే ఖచ్చితంగా జరుగుతుందండి. అలాంటి ఒక కోరికని 9 సార్లు రాసి పరమేశ్వరుని పాదాల దగ్గర, అంటే మన ఇంట్లో ఈరోజు మన గుడికి వెళుతూ ఉంటాం, గుళ్ళో పూజలు దీపారాధన చేసి ఇంటికి వచ్చిన తర్వాత ఇంట్లో అయినా సరే మనకి శివలింగం ఉంటుంది కదా, శివలింగం ఉన్నా సరే లేదంటే ఒక ఫోటో, శివుడి ఫోటో ఉన్నా సరే ఆ ఫోటో దగ్గర ఇలా 9 సార్లు రాసిన మీ కోరికని ఆయన ఫోటో దగ్గర కానీ ఆయన శివలింగం దగ్గర పాదాల దగ్గర కానీ పెట్టండి అని చెప్పి బాబా మనకి తెలియజేస్తున్నారండి. ఇది అక్షరాల నిజమండి. ఎప్పుడు కూడా బాబా గారికి కూడా ఏదైనా ఒక కోరిక ఉన్నప్పుడు ఆయన కూడా మాలగా వేస్తూ ఉంటారనమాట. అంటే వాళ్ళ కోరికల్ని 108 సార్లు రాసేసి ఒక పేపర్ మీద ఆయనకి మాలగా సమర్పిస్తూ ఉంటారు మెడలో. అలాగా ఈరోజు అంటే కార్తీక పౌర్ణమి రోజున ఆ పరమశివుడికి విశేషం కాబట్టి పరమశివుడు పాదాల దగ్గర నీ కోరికని రాసి 9 సార్లు పెట్టి తల్లి, తెల్లవారేసరికి నీకు శాప విమోచనమో లేదంటే పాప విమోచనమో నీ సమస్యకి ఒక విమోచనం అనేది కలుగుతుంది అని చెప్పి బాబా చెప్తున్నారండి. ఇది అక్షరాల నిజమండి. మనం ఎన్నో రకాల పరిహారాలు పూజలు చేస్తూ ఉంటాము. ఈ రోజు మటుకు ఇలాంటి ఒక విషయాన్ని ఎవరు మర్చిపోకండి ఫ్రెండ్స్. ఖచ్చితంగా తెల్లవారేసరికి మీరు ఇలా రాసి పెట్టి ఉంచండి. ఇంకా 9 రోజుల తర్వాత ఆ 9 రోజులు కూడా అలాగే శివుడి దగ్గర ఉంచేసి పాదాల దగ్గర ఉంచి ఆ పేపర్ని ఆ తర్వాత మీరు స్మాష్ చేసేయచ్చు, మామూలుగా చించేసేదాన్ని డస్ట్బిన్ వేసేయండి ఫ్రెండ్స్. ఎందువల్లంటే ఈ 9 రోజుల లోపలే మనం కోరిన కోరిక కానీ సమస్య కానీ ఖచ్చితంగా ఆ భగవంతుడు మనకి తీరుస్తాడండి. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో నమ్మకాన్ని ధైర్యాన్ని ఇస్తుంది అని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి గోవిలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. ఓం సాయిరామ్.